ఫ్రెండ్స్ ఇది ఒకటి పడ్డది ఇగో గురి. ఇది మాత్రం పానంతోనే ఉన్నది, ఇక పండుకున్నది ఇక్కడ. ఇక్కడ మాత్రం ఇది వన్నది. ఇగో చూడండి, అగ్గు ఈ గురియలు పడ్డాయి, బొమ్మలు ఎటు పోయినాయో ఇవే మొదలు ఇంకోటి. అబ్బో ఇది బాగా బలం బాగున్నది దీనికి. ఇగో ఇది ఒక్కటి పడ్డది. ఇది కూడా ఇగో కడకే పెట్టుకున్నది గాలం, కడకే పెట్టుకున్నది. ఇంత పెద్ద గాలాన్ని మింగింది. బొమ్మల గాలం ఫ్రెండ్స్, బొమ్మల గాలాన్ని గురియ కూడా మింగింది. ఇది చిన్నది ఏం కాదు, గాలం పెద్దనే ఉన్నది. ఇది మింగింది మొత్తం అయితే పోలే. ఇగో చూడు కొంచెమే ఇంత ముక్కు ఇగో తీసిన గురియ. ఈ మొట్ట మాత్రం పడ్డది. రెండు అయినాయి, పానంతో ఉన్నది. ఒక బొమ్మ పడుతుంది అనుకున్నాను నేను ఇది, ఎందుకంటే కోన్ లెక్క ఉన్నది, మంచిగా ఉన్నది కోనుకు. అత్తే అనుకున్నా అప్పుడు నీళ్ళు దిగేటప్పుడు పెడితే మనకు పడ్డాయి కాబట్టి ఇప్పుడు పడతాయి అనుకున్నా కానీ పడలేదు. గురియ పడ్డది, గురియలు పడ్డాయి. రెండు మాత్రం పడ్డాయి, మూడు గాలాలు మాత్రం ఎత్తిన. ఓ ఇగో ఈడోటి పడ్డ చచ్చింది, ఇది చచ్చింది. ఇగో అరే రామ్, ఇగో ఈ మింగినే చచ్చినాయి. ఇగో ఇది మొత్తం మీదనే ఉన్నాయి గాలాలు. చిన్న గాలాలు కట్టేస్తే మొత్తం ఇవే బాగుపడేటట్టున్నాయి. చిన్న గాలాలు కట్టాలా కూర్చోాలి. ఇది మాత్రం పెద్దది బొమ్మ గాలాలు కాబట్టి బొమ్మ గాలానికి ఇది పడ్డది. మూడు పడ్డాయి, మూడు గురియలు పడ్డాయి. బొమ్మలు పడాలని నేను అనుకుంటే గురియలు పడ్డాయి. పరకల వల్లే బాగా ఇవి, ఎందుకంటే చిన్న పరకలు పెడితే గురియలు పడతాయి అన్నట్టు. మళ్ళీ మన గురియలైనా లేకపోతే బొమ్మలు ఏవైనా తాకుతాయి అని నేను చిన్న చిన్న పరకలు పెట్టినా. అవి పడ్డాయి, ఎనిమిదే పరకలు పడ్డాయి, ఎనిమిదే పెట్టినా నేను. మనకుండే గాలాలు యాభై గాలాలు ఉన్నాయి కానీ యాభై గాలాలకు పరక వాళ్ళే కాబట్టి ఇక పొద్దు కింది డకాటకా ఎనిమిది అయితే కోనుకాయ పెడదామని కోనుకు పెట్టినా నేను. పరక తెల్ల రంగు బాగా పడ్డది. అది తెల్ల రంగు పడితే మనకు లాభం ఏమున్నది? వావ్, ఇగో ఇక్కడ ఒకటి, ఇది ఒకటి గురియా పడ్డాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి కోనుకు గురియలు బాగా వచ్చినట్టున్నాయి. ఓ అది ఎక్కడికి ఎక్కపోయింది చూడండి. ఆట ఆడుతాను, ఎంత మంచిగా ఆట ఆడుతాను చూడు. అబ్బో అబ్బో అబ్బో. ఓ ఇది కూడా కడకే పడ్డది. ఇగో ఇట్లా ఇది పడ్డది. ఇగో ఇటు వెళ్ళింది గాలం. ఇది పాన ఉన్నది, రెండు చచ్చినాయి, రెండు పాన ఉన్నాయి. వేయాలి. నాలుగు గురియలు పడ్డాయి, గురియలు బాగున్నాయి అన్నమాట. అవి ఎత్తే ఖచ్చితంగా పడతాయి. ఇంత కడకత్తానే అంటే ఇట్లా పడి కడపడి కడపడి. కానీ కాకపోతే ఏంటంటే చైనా పాప్లెట్ పిల్ల బాగా పడుతుంది అనుకుంటా. దాంతో జర ఆశపడది.
వావ్, ఇగో ఈడొకటి పడ్డది ఫ్రెండ్స్. సరే గాలానికి ఒకటి డిఫరెంట్ పడ్డది. యాభై గాలాలు పెడితే యాభై పడినా ఏమో తెలియదు. ఇగో చూడండి ఈడొకటి, ఇగో ఇది చూడు ఎంత మంచిగా ఆడుతుంది. ఆహా గుర్జలు, అహో ఇవి పునుకు పడితే మన బుడుగుంటే మంచిగా దొరుకుతాయి ఫ్రెండ్స్. బుడుగులా పునుకు పట్టాలి కానీ మడుగులు ఉంటాయి చూడు, మడుగులల్లో మాత్రం పునుకు పడితే డిఫరెంట్ మస్తు దొరుకుతాయి. ఇగో ఈ సైజు అదే నలభై నెంబర్ కావాలి ఇలా పడతాయి ఫ్రెండ్స్. ఇది నలభై నెంబర్ సైజు గురియలు. కానీ చత్తాయి, మనం వేయాలి నైట్ లైట్ పట్టుకొని తిరగాలి. ఒకసారి పది గంటలకు వచ్చి ఒకసారి చూడాలి. చూసినామనుకో అప్పుడు పానం ఉంటాయి, అన్నీ ఏరుకోవచ్చు, మంచిగా పడతాయి అనుకుంటా. ఇలా వేస్తా కంపల్సరీ వేసి చూస్తా. గురియలు మాత్రం బ్రహ్మాండంగా పడేటట్టున్నాయి. ఇంత మంచిగా పడ్డాయి అంటే గాలాలకు మనకు డిఫరెంట్గా పడతాయి అన్నట్టే. దీంతో మనకి ఎన్నోది ఒకటి రెండు మూడు నాలుగు, దీంతో ఐదు గురియలు పడ్డాయి ఫ్రెండ్స్. ఐదు అంటే పావు కిలో అయినట్టే. ఐదు గురియలు పడ్డాయి. అనుకుంటా పావు కిలోకి ఎక్కువ ఉంటే అర్ధ కిలో తక్కువ అయినాయి. అరకిలో గురియలు పడతాయి అంటే ఇక గ్రేటే మనం మరి. వా గిన్నె పెట్టిన ఈ కాలువలో ఖచ్చితంగా గురి వస్తుంది. వా ఇంకోటి పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ పెట్టిన ఇక్కడ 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 వన్నది. ఇగో ఈ గురియ కొంచెం దొడ్డు ఉన్నది. వావ్ ఎంత మంచిగా ఆట ఆడతాను చూడండి. అరే ఈ గురియలు ఇవి ఇంత కడకత్తానే అంటే ఘోరమే. ఎనీళ్ళు ఉన్నదని లైట్ పట్టుకుని వస్తానే లైట్ సీకర్ వస్తే దొరుకుతాయి కావచ్చు ఫ్రెండ్స్ ఈ గురియలు. ఏ లైట్ సీకర్ రావాలి ఇవి వేసి. లైట్ సీకర్ మట్ట మట్టగా ఉన్నాయి గురియలు. ఇగో ఎంత మంచిగా ఉన్నాయి. లైట్ సీకర్ వస్తే కంపల్సరీ దొరుకుతాయి ఇవి గురియలు. అరే ఈ గురియల పండుగ మంచిగా ఉన్నది. అంత ఇంత సీరియల్ పడి అంటే గ్రేటే. ఇటు బాగా వచ్చినట్టున్నాయి, బాగా వచ్చినాయి కాబట్టి హో హో నాకు బాగా వచ్చినట్టున్నాయి అవి మంచిగా పడ్డాయి. ఇంకా బాగా పెడితే ఇంకా వాడుకోవచ్చు అమ్మ. చిన్న గాలం తయారు చేసుకోవాలి కానీ పన్నెండు నెంబరు జస్ట్ పడతాయి వాటికి. పన్నెండు నెంబరు గుయ్యల గాలాలు వేయాలి కానీ ఖతర్నాక్ పడితే చిన్న పరక పెట్టాలి. ఎక్సలెంట్. గాలనుకో గాలనుకో అంటే యాభై గాలు పెడితే యాభై గురియలు అయినాక దాదాపుగా మనకు నాలుగెత్తనే పావు కిలో దగ్గర ఉంటాయి. ఒకటి లాస్ట్ది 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 అబ్బా ఏమో చచ్చిపోయినట్టు కనబడుతుంది ఫ్రెండ్స్. చచ్చిపోయింది అది ఆల్రౌండ్. అరే ఇగో మొట్ట మట్టు నా చచ్చింది, చనిపోయింది. లాస్ట్ గాలానికి పడ్డాయి. గాలానికి ఒక్కటి పడ్డది అంటే ఏడు గురియలు పడ్డాయి. ఎనిమిది గాలాలు పెట్టినా ఏడు గురియలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో ఇది చూడండి, గాలానికి ఒకటి పడ్డది. ఇది చచ్చిపోయింది. ఇది కూడా దీనేమో ఒడిసింది, ఇట్లా ఇట్లా ఒడుసుక తిన్నది. ఇది ఒడుసుడు అంటే రాత్రి పడ్డట్టున్నది ఫ్రెండ్స్. రాత్రి పడే ఇది చచ్చింది. దీనికి ఇది గుర్యా కాగుతుంది పొడితే కానీ.
కూరకైతే నడతాయి, కూర వండుకుండా అవుతుంది. మొత్తం మాత్రం ఏడు గురియాలు పడ్డాయి. ఇగో ఫ్రెండ్స్, నేను గాలాలు మాత్రం ఎనిమిది గాలాలు పెడితే అవి గురియాలు పడ్డాయి. అరకిలో గురియాలు అవుతాయి, అరకిలో కంపల్సరీ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎనిమిది గాలాలు అయితే పెట్టినా ఏడు గురియాలు పడ్డాయి అంటే బ్రహ్మాండమే. నేను రెండో ఒకటో పడతాయి అనుకున్నా. గాలానికి ఒకటి గాలానికి ఒకటి గురియ మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.